హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే జీరా రైస్ చేస్తున్నాను నేను. మామూలు రైస్తోనే ఒక గ్లాసున్నర రైస్ అయితే వేసుకున్నాము. ఇప్పుడైతే రెండు మూడు సార్లు వాష్ చేసుకుందాం రైస్ని అయితే. నార్మల్ రైస్తోనే జీరా రైస్ చేసుకుందాము. ఒక పావిడైతే ఆయిల్ పోస్తున్నాండి గ్లాసున్నర రైస్కి. ఒక బిర్యానీ ఆకు అయితే వేస్తున్నా, ఒక దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ, ఎండుమిర్చి. కొంచెం ఇలా ఏగనిద్దాం వీటిని. కొంచెం కరివేపాకు కూడా వేద్దాము. ఇవన్నీ వేగిన తర్వాత ఒక స్పూన్ ఉన్నర జీలకర్ర అయితే వేసుకుందాం. ఒక చిన్న స్పూన్ అండి, స్పూన్ ఉన్నర. ఇది కొంచెం బాగా ఎర్రగా వేగనివ్వాలి. గ్లాస్ ఉన్న రైస్కి two and half glass rice water అయితే యాడ్ చేసుకుంటున్నా అండి. అది మామూలు రైస్ కాబట్టి. ఇప్పుడు ఎసరు వచ్చేంత వరకు మూత పెట్టుకుందాము. ఉప్పు వేసుకోలేదండి, మర్చిపోయాము. ఉప్పు అయితే వేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నా. మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని అయితే వేసుకుందాము ఇలా. ఇప్పుడు రైస్ కుక్కర్లో ఈ రైస్ పెట్టేసుకుందాము. ఈజీ అండి చాలా. ఇప్పుడు మనం స్విచ్ ఆన్ చేసుకుందాం, లేదా చూద్దాము. చక్కగా రైస్ కూడా అయిపోయిందండి, పొడి పొడిగా అయితే అయింది. ఎలా అయిందో చూద్దాము. చూసారు ఎలా పొడి పొడిగా అయిందో. ప్లేట్లోకి అయితే జీరా రైస్ సర్వ్ చేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకే చూడండి అన్నం అయితే ఎలా పొడి పొడిలాడుతుందో. ఇప్పుడు మనము ఆలు కుర్మా అయితే చేసుకున్నాం కదా బాయిల్డ్ ఎగ్తోని, అది మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న జీరా రైస్లోకి అయితే వేసుకుందాం. చాలా అంటే చాలా బాగుందండి, కలర్ఫుల్గా. అసలు మీరు ఒకసారి టేస్ట్ చూస్తే అస్సలే వదిలిపెట్టరు. మటన్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. మటన్ చికెన్ ఇష్టం లేని వారు ఇలా చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.